Hi friends, welcome back to our channel Moonshine Divine Tarot. Friends, ఇవాళ వీడియోలో మనము మిమ్మల్ని ఎవరు సీక్రెట్గా లవ్ చేస్తున్నారు అండ్ మీ గురించి ఆలోచిస్తున్నారు, అసలు ఎవరు ఆ పర్సన్, ఈ వీడియోలో నేను మీకు చెప్పేస్తాను, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న మన వాళ్ళందరికీ చాలా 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 thanks అండి అందరికీ. అండ్ లైక్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా thank you very much. And చాలామంది కొంతమంది వస్తున్నారు, వీడియో చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. సో ఫ్రెండ్స్, అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు లైక్ చేయడం వలన, మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా నాకు తెలియజేయడం వలన మన వీడియో ఇంకొంతమందికి కూడా హెల్ప్ అవుతుంది. ఏదో ఒక మెసేజ్ అయినా వాళ్ళకి దొరుకుతుంది. ఇలాంటి రిలేషన్షిప్స్ వల్ల బాధపడుతున్న వాళ్ళకు కూడా కొద్దిగా ఏదైనా చిన్న మెసేజ్ కూడా వాళ్ళకి దొరుకుతుంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండగలుగుతారు వాళ్ళ లైఫ్లో. కాబట్టి మీరందరూ ఏం చేయాలంటే, వీడియో చూసిన తర్వాత లేక ఫస్ట్ లైక్ చేసినా చూడండి, ఎందుకంటే మర్చిపోతారు కదా. అలాగని లైక్ చేసేసి తర్వాత వీడియోలోకి వెళ్ళిపోండి, ఓకేనా? అందరికీ హెల్ప్ అవ్వాలి మన వీడియో అనేది నా కాన్సెప్ట్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? చాలా thanks అండి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా big thank you very much, ఓకేనా? ఎవరు ఈ పర్సన్ మిమ్మల్ని సీక్రెట్గా లవ్ చేస్తున్నారు అండ్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారు, చూద్దాం, ఓకేనా? Okay friends, please angels, please divine, please యాక్యురేట్గా reading అనేది ఇవ్వండి మా వ్యూవర్స్కి, ఓకేనా? Please divine, please angels, please యాక్యురేట్గా reading మా వ్యూవర్స్కి ఇవ్వండి. ఎవరు ఈ పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఆలోచిస్తున్నారు, సీక్రెట్గా లవ్ చేస్తున్నారు, ఎవరి పర్సన్ తెలియజేయగలరు యూనివర్స్? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇవ్వండి మా వ్యూవర్స్కి, ఓకేనా? ఎవరు ఈ పర్సన్ సీక్రెట్గా లవ్ చేస్తున్నారు, గమనిస్తున్నారు, వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ గురించి ఎవరి పర్సన్ తెలియజేయగలరు యూనివర్స్? ఆ పర్సన్కి మీతో ఉంటేనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు ఉన్నారండి ఆ పర్సన్.
మిమ్మల్ని ఎవరు గమనిస్తున్నారు అనే క్లారిటీ మీ మనసులో ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది, ఆ పర్సన్ ఎవరు అనేది. ఓకేనా? ఆ పర్సన్ గురించి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను అనమాట. ఓకేనా? అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? ఓ సూపర్ అసలు 2 మ్యారేజ్ కార్డ్ చూస్తున్నారు కదా, మన రీడింగ్ ఎంత యాక్యురేట్గా వచ్చేస్తుందంటే అసలు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి, ఇంకా మాటలు లేవు అంతే. ఇంకా ఆ పర్సన్కి మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుందండి అని నేను చెప్పగలుగుతాను. కార్డ్స్ అలా ఫ్లిప్ అయిపోతున్నాయి. మీ పర్సన్ ఎనర్జీ, మీ ఎనర్జీస్ చాలా కనెక్ట్ అయిపోతున్నట్టున్నాయి. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇవ్వండి మా వ్యూవర్స్కి. ఓకేనా? ఎవరి పర్సన్ ఎందుకు మా వ్యూవర్స్ గురించి ఆలోచిస్తున్నారు, సీక్రెట్గా లవ్ చేస్తున్నారు, ఎవరి పర్సన్ తెలియజేయగలరు యూనివర్స్? అబ్బాబ్బాబ్బా, చూస్తున్నారు కదా, మీ మీద ప్రేమ పొంగి పొర్లిపోతుంది ఆ పర్సన్కి అయితే. అండ్ ఆ పర్సన్ మిమ్మల్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటున్నారన్నమాట. ఆన్లైన్లో ఉన్నారా? వావ్ సూపర్ అసలు. The world, wheel of fortune, the star. Oh super అసలు సూపర్. ఒక దాని వెంబడి ఒకటి కార్డ్స్ అలా వచ్చేస్తున్నాయండి. Super super super. Thank you, thank you very much universe, thank you. Okay, మిమ్మల్ని ఎవరు గమనిస్తున్నారు? ఆ పర్సన్ రాశి అయితే నేను మీకు ఫస్ట్ చెప్పేయాలనుకుంటున్నానండి. ఓకేనా? ఈ రాశుల పేర్లు మీదైనా ఉండొచ్చు, ఆ పర్సన్దైనా ఉండొచ్చు అన్నమాట. ఓకేనా? ఆ పర్సన్ది మేషం, సింహం, ధనుస్సు రాశి. ఓకే, అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ అయి ఉంటారండి. అండ్ వృషభం, కన్య, మకర రాశి. ఈ ఎనర్జీ తక్కువ ఉంది. And cup energy and వాంట్స్ ఎనర్జీ ఎక్కువ ఉందన్నమాట. ఓకే, కప్ ఎనర్జీ అండ్ ఎవరు కర్కాటకం, వృశ్చిక, మీనరాశి పర్సన్ అండ్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారండి. ఎలాగైనా సరే మిమ్మల్ని పెళ్లి చేసేసుకోవాలి అనే ఏమంటారు ఆ ఆలోచనలు అయితే ఉన్నారు. ఓకేనా? ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా? ఫస్ట్ ఆ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే రైట్ టైం కోసం ఆలోచిస్తున్నారు. 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. డే అనక పగలనక ఆ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ప్రపోజ్ చేయడానికి రైట్ టైం కోసం వెయిట్ చేయాలనుకుంటున్నారన్నమాట ఆ పర్సన్. అందుకే ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు. ఇది రైట్ టైం కాదు అనేసి ఆ పర్సన్ అనేది సైలెంట్గా ఉన్నారన్నమాట. ఓకేనా? మీ మీదైతే ప్రేమ చాలా ఉందండి ఆ పర్సన్కి, పొంగిపోతుందన్నమాట. ఆ పర్సన్కి మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు అండ్ దానికోసం స్లో మూమెంట్ అనేది తీసుకుంటున్నారనమాట. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారనమాట. స్లోగా మూమెంట్ తీసేసుకొని లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే మీది ట్రావెల్ చేసి వచ్చి మీకు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఆ పర్సన్ చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయినట్టున్నారండి. అండ్ తనకు ఆప్షన్ ఉన్నాయండి. ఆప్షన్ ఉన్నా కూడా ఆ పర్సన్ ఏం చేస్తున్నారు, మిమ్మల్ని చూస్ చేసుకొని ఉన్నారన్నమాట. మీరే రైట్ పర్సన్ తనకి అనేసి తను డిసైడ్ అయ్యారు. మీరు తన లైఫ్లో ఉంటే తను చాలా హ్యాపీగా ఉంటారండి. ఆ పర్సన్ తను ఏదనుకుంటే అది సాధించగల పర్సన్ ఏముంటారు. అండ్ తన విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందన్నమాట ఆ పర్సన్కి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉండగలుగుతారు ఇంకా. ఓకే, తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేస్తున్నారు ఆ పర్సన్. వర్క్ మీద లేదు అండ్ తిండి నిద్ర మానేసి అట్లా ఆలోచిస్తూ ఉంటారు కదా కొంతమంది, అలా మీ గురించే 24/7 మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ గురించే మీ తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారన్నమాట. మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు, రీయూనియన్ కావాలనుకుంటున్నారు ఆ పర్సన్. అండ్ మీకు ఈ పర్సన్ పాస్ట్ లైఫ్ కనెక్షన్ అండి మీది, అండ్ సోల్మేట్ కనెక్షన్ కూడా అయి ఉంటుంది. ఓకేనా? ఆ పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారండి. అండ్ ఏమంటారు, మీతోనే తనకు అట్రాక్షన్ అండ్ స్ట్రాంగ్ బాండింగ్ ఉందని ఆ పర్సన్ చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారన్నమాట. ఓకేనా?
ఇప్పటిదాకా కాంటాక్ట్లో లేకపోతే కొంతమందికి కాంటాక్ట్లో లేక విడిపోయిన పర్సన్ కూడా మళ్ళీ రిటర్న్ తిరిగి వచ్చే ఛాన్స్ ఉందండి మీకు. అండ్ మీ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి వచ్చేస్తారు. ఇప్పటిదాకా అంతే, ఇంకా విడిపోయే ఛాన్స్ అయితే లేదు ఇక్కడ. ఓకేనా? మీ పర్సనే మీకు కాంటాక్ట్లో రావడానికి, ఎందుకంటే ఇప్పుడు అంతకుముందు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా ఆ పర్సన్. కొంతమందికి అయితే మిమ్మల్ని వదిలేసి బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయిన పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి రిటర్న్ అవుతున్నారన్నమాట. న్యూ సైకిల్ అనేది మీకు స్టార్ట్ అవుతుంది. అప్పుడు వదిలేసి వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు ఆ పర్సన్ స్ట్రైక్ అయిపోయారు. ఇప్పుడు వెళ్తే ఏమంటారు ఏమో అనే ఆలోచనలో ఉన్నారన్నమాట. కొద్దిగా గిల్ట్ ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా ఆ పర్సన్, అందుకని కొద్దిగా గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మీ గురించి 24/7 ఆలోచిస్తూ ఉన్నారు ఆ పర్సన్. ఓకేనా? ఆ పర్సన్కి ఇప్పుడు మీరు ఎలా కనిపిస్తున్నారంటే ఒక క్వీన్ లాగా కనిపిస్తున్నారన్నమాట. ఓకేనా? మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ గురించి కన్వర్ట్ చేసుకొని చూడండి. ఓకేనా? ఇప్పుడు రాసుల పరంగానే కాకుండా ఇది మీకు వర్కౌట్ అయితే సరిపోతుందండి. ఇక్కడ కొన్ని సినారియోస్ కనిపిస్తున్నాయి, నేను చెప్పాను రాసుల పేర్లు. రాసులు లేకపోతే కూడా మీరు ఇంకా వేరే రాశి పర్సన్ అయి ఉంటే కూడా మీరు చూడొచ్చు. మీకు ఈ స్టోరీ అనేది మీకు కనెక్ట్ అయితే సరిపోతుంది. ఓకేనా? ఓకే, ఈ రీడింగ్ మీకు కనెక్ట్ అయిపోతే సరిపోతుంది అన్నమాట. ఆ పర్సన్కి అయితే మీ మీద చాలా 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 ఎమోషన్స్ ఉన్నాయండి, చాలా లవ్ ఉంది మీ మీద. మిమ్మల్ని చాలా స్పై చేస్తూ ఉన్నారన్నమాట ఆ పర్సన్. మీ గురించే చాలా ఆలోచిస్తున్నారు దీర్ఘంగా, మీరే రైట్ పర్సన్ అని ఆలోచిస్తున్నారు. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉంటున్నారు. ఇప్పటికైతే సైలెంట్గా ఉన్నారండి ఆ పర్సన్. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? రైట్ టైం కోసమే ఆ పర్సన్ వెయిట్ చేస్తూ ఉంటున్నారన్నమాట. ఓకే, ఆ పర్సన్ మైండ్లో ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో 2 కిడ్స్ కూడా ఉండాలి, అక్కడ దాకా వెళ్ళిపోవాలి, ఎలా వెళ్ళిపోయారు అండ్ ఎలాగైనా సరే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని కూడా అనుకుంటున్నారన్నమాట. ఓకేనా? మీతో స్ట్రాంగ్ బాండింగ్ ఫీల్ అవుతున్నారండి పర్సన్. ఆ పర్సన్, మీ పర్సన్ మీతో చాలా స్ట్రాంగ్ బాండింగ్ అనేది ఫీల్ అవుతున్నారు. ఓకేనా? ఆ పర్సన్ వస్తే ఎన్ని రోజులలో వస్తారో మనం చెక్ చేద్దాం ఒకసారి. ఓకేనా? ఎన్ని రోజులలో మీకు రీయూనియన్ అవుతుంది అండ్ కాల్ ఆర్ మెసేజ్ వస్తుందో మనం చూసేద్దాం. ఓకేనా?
మా వ్యూవర్స్కి ఎన్ని రోజులలో ఆ పర్సన్ ఆపోజిట్ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది తెలియజేయగలరు యూనివర్స్. 2 అవర్సే ఉంటుందండి. మేబీ కొంతమందికి రావచ్చు, అండ్ కొంతమంది మళ్ళీ కొద్దిగా ఆ పర్సన్ జగిల్ అవుతున్నారు. ఎందుకంటే తను మిమ్మల్ని స్టాప్ చేసి వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ రిటర్న్ అవుతున్నారు కదా, అందుకని కొద్దిగా టెన్షన్ పడుతున్నారనమాట, జగిల్ అవుతున్నారు పర్సన్. ఇది రైట్ టైమా కాదా అని ఆలోచిస్తూ ఉండొచ్చు. ఓకేనా? మీకు 2 days, 2 weeks, 2 months లోపల ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. ఆ పర్సన్ ఈసారి వస్తే మాత్రం మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి వస్తున్నారు. చూస్తున్నారు కదా ఇక్కడ 2 కార్డ్స్, మ్యారేజ్ కార్డ్స్. ఇక్కడ మీతో 2 కిడ్స్ కావాలనుకుంటున్నారు, మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలనుకుంటున్నారు, ఎలాగైనా సరే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారన్నమాట, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారన్నమాట. ఓకేనా? అండ్ 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఏదో ఒక విషయంలో స్టక్ అయిపోయారు, కొద్దిగా గిల్ట్ ఫీల్ అవుతున్నారన్నమాట. ఓకేనా? అంతకుముందు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా, మరి ఇప్పుడు అందుకనే మీరు బాధపడతా ఉండొచ్చు ఆ పర్సన్. మరి ఇప్పుడు వెళ్తే మీరు ఏమంటారో ఏమని భయపడతా కూడా ఉండొచ్చు. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకేనా? Okay, 2 days, 2 weeks, 2 months. కొంతమందికి 2 అవర్స్లో కూడా రావచ్చు ఆ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ కూడా రావచ్చు అన్నమాట. ఓకేనా? కాకపోతే చాలా స్లో మూమెంట్ తీసుకుంటున్నారు ఆ పర్సన్, చాలా ఫాస్ట్గా రావట్లేదు, స్లోగా, చాలా స్లోగా వస్తారన్నమాట. ఓకేనా? దాని కాబట్టి 2 మంత్స్ ఖచ్చితంగా పడుతుందని నాకు అనిపిస్తుంది. ఓకే, చాలా స్లో స్టెప్ తీసుకొని ఉంటున్నారు. ఓకే, తను తప్పు చేశారు కదా అంతకుముందు, మిమ్మల్ని బాధ పెట్టేసి ఇప్పుడు మీరు ఏమంటారు ఏమని భయపడుతున్నారు. అందుకనే చాలా స్లో మూమెంట్ తీసుకొని వస్తారు. అప్పుడు దాకా మీరు వెయిట్ చేయాల్సిందే ఆ పర్సన్ కావాలంటే, లేకపోతే మూవ్ ఆన్ అయిపోండి. ఓకేనా? ఆ పర్సనే కావాలంటే వెయిట్ చేయండి, న్యూ పర్సన్ వస్తే మీరు వెళ్ళిపోవచ్చు, మూవ్ ఆన్ అయిపోవచ్చు. ఓకే, యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దాం, ఒక కార్డ్ తీసుకుని. ఓకేనా? యూనివర్స్ గైడెన్స్ ఏంటో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి ఏం గైడెన్స్ ఇస్తున్నారు మీకు తెలియజేయగలరు. యూనివర్స్ మా వ్యూవర్స్కి ఏం గైడెన్స్ ఇస్తున్నారు తెలియజేయగలరు.
చూస్తున్నారు కదా, కొంతమందికి మూవ్ ఆన్ అయిపోండి అని చూపిస్తుంది యూనివర్స్. ఓకే, కొంతమందికి అదే అండి యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ నేను చెప్పేస్తున్నాను. ఆ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోండి అని యూనివర్స్ చెప్పేసింది మీకు. మరి మీకు ద్రోహం చేసి వెళ్ళిపోయిన పర్సనే మళ్ళీ రిటర్న్ వస్తున్నారు కదా, అందుకని మళ్ళీ ద్రోహం చేయరని గ్యారంటీ ఏంటి అనేసి యూనివర్స్ అంటున్నారు. కాబట్టి మీరు కూడా ఆలోచించుకోండి, ఓకేనా? కానీ ఆ పర్సన్ వచ్చేది మాత్రం మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి. మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా మరి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే మళ్ళీ బ్యాక్ స్టెప్ వేయరని గ్యారంటీ ఏంటి అని అంటున్నారు యూనివర్స్. ఓకేనా? అన్ని విధాలుగా ఆలోచించేసి స్టెప్ అనేది తీసుకోండి. ఓకే, ఈ కార్డ్స్కి ఇంకో కార్డ్ వేద్దాం. ఓకేనా? ఏమంటున్నారంటే ఆ పర్సన్ వచ్చినప్పుడు మీరు క్లారిటీ తీసుకోండి. ఆ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఇంటెన్షన్స్తోనే వస్తున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటేనే తనకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందన్నమాట. ఓకేనా? తను చాలా హ్యాపీగా ఉంటారు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటేనే. కాబట్టి ఆ పర్సన్ వచ్చినప్పుడు మీరు మూవ్ ఆన్ అవుతారా లేక ఆ పర్సన్తో క్లారిటీ తెచ్చుకుంటారా? క్లారిటీ తెచ్చేసుకొని తర్వాత మ్యారేజ్ చేసుకోండి అని అంటున్నారు యూనివర్స్. ఓకేనా? ఓకే, ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం మనం. ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇవి మీ పర్సన్ ఎనర్జీస్ అండి, ఇవి మీ energies. Bottom of the deck reunion. మీకు ఖచ్చితంగా రీయూనియన్ అవుతుంది మీ ఇద్దరికి. ఓకేనా? ఆ పర్సన్ అయితే ఖచ్చితంగా వస్తున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో కిడ్స్ కూడా కావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే మీకు ప్రపోజ్ చేయాలి, మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే తనకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందన్నమాట. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుని మీరే తనకు తగిన వ్యక్తి. ఇప్పుడు మీరు తనకి క్వీన్ లాగా కనిపిస్తున్నారనమాట. తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేస్తున్నారు. 24x7 మీ గురించి ఆలోచిస్తున్నారు. ఏదో ఒక విషయంలో స్టక్ అయిపోయారు. కాబట్టి రైట్ టైం కోసం ఆ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారు. యూనివర్స్ మీకేమంటుందంటే ఆ పర్సన్ వచ్చినప్పుడు మీరు క్లారిటీ తీసుకొని మీ రిలేషన్షిప్ని స్టార్ట్ చేయండి అని యూనివర్స్ అంటుంది. అంతకుముందే ఏమంటారు, గొర్రెలాగా అంతలా వంచుకొని అలాగే నమ్మకండి పర్సన్ని అని అంటున్నారు అన్నమాట యూనివర్స్. ఓకేనా?
క్లారిటీ తెచ్చేసుకున్న తర్వాతనే రిలేషన్షిప్లోకి వెళ్ళండి అని స్ట్రాంగ్గా యూనివర్స్ చెప్తున్నారు మీకు. ఓకే, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం మనము. ఏదో ఒక విషయం మనసులో పెట్టేసుకుని తను బాధపడతా ఉన్నారండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోయారు కదా ఆ పర్సన్. అందుకని తన ఫీలింగ్స్ని ఇప్పుడు మీతో చెప్పడానికి భయపడుతున్నారన్నమాట. మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు ఆ పర్సన్, తన లైఫ్లో ఉన్నట్టు మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీతో చెప్పడానికి భయపడుతున్నారనమాట. అండ్ ఆచితూచి ఖర్చు చేస్తారన్నమాట ఆ పర్సన్ కొద్దిగా. ఓకే, మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి చూద్దాం. ఓ my God, మీ లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది రాబోతుందండి. ఎందుకు వస్తుందో తుఫాన్ నేను చెప్తాను. అండ్ ఆ పర్సన్తో మీరు చాలా అటాచ్మెంట్ ఫీల్ అవుతున్నట్టున్నారండి, కానీ భయపడుతున్నారు, బాధపడుతున్నారు. మళ్ళీ ఆ రిలేషన్షిప్లోకి వెళ్ళాలంటే బాధపడుతున్నారన్నమాట. ఓకేనా? ఇక్కడ తుఫాన్ లాంటి ఎందుకు రాబోతుందో చెప్పనా నేను మీకు. మీ పర్సన్ మళ్ళీ రీబ్యాక్ అయ్యారు కదా, మీతో రిలేషన్షిప్లోకి రావడానికి తను వస్తున్నారు. మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తే అప్పుడు మీరు మీ లైఫ్, మీ జీవితంలో ఒక పిడుగు పడ్డట్టే మీరు భయపడుతున్నారండి. ఓకేనా? అలాగన్నమాట. అందుకని మీరు భయపడకండి. ఓకేనా? ఫస్ట్ క్లారిటీ తెచ్చేసుకొని ఆ రిలేషన్షిప్లోకి అడుగు పెట్టండి. ఓకే, భయపడకండి, ఇది నేను చెప్పేది. అండ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. మీరు కామెంట్ చేయడం వలన, లైక్ చేయడం వలన మన ఛానల్ అనేది ఇంకొంతమందికి కూడా హెల్ప్ అవుతుంది. ఓకేనా? అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఓకేనా? నా ఛానల్లోనే మీకు ఎంతో కొంత మెసేజెస్ అనేది మీకు దొరుకుతుందని అనుకుంటున్నాను. ఓకేనా? ఈ రీడింగ్ అనేది not personal reading అండి, జనరల్ రీడింగ్. అందరికీ ఒక్కొక్క పదం కూడా వర్తిస్తుంది. మీ రిలేషన్షిప్ని బట్టి మీకు దీంట్లో ఏమో కనెక్ట్ అయిందో మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా, మీ మనసు అనేది మీకు చెప్పేస్తుంది. ఓకేనా? కాబట్టి జాగ్రత్తగా అడుగు వేయండి. ఆ పర్సన్ మీ గురించి, ఆ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుందండి. ఆ పర్సన్ మీ గురించి చాలా చాలా స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారు, మీతోనే అటాచ్మెంట్ ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు, మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు, తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేస్తున్నారు. మీకు మ్యారేజ్ చేసుకోవడానికి ఆ పర్సన్ మళ్ళీ వస్తున్నారన్నమాట. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న పర్సనే వస్తున్నారన్నమాట. ఓకేనా? ఓకే, మరి ఇంకో వీడియోలో మనం కలుసుకుందాం. ఇప్పుడు అప్పటిదాకా అందరికీ బాయ్ బాయ్ మరి. ఓకేనా?